అండి, welcome back to your channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు daily routine vlog అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ టైం వచ్చి సెవెన్ సెవెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. మా హస్బెండ్ అయితే దేబెట్టారనమాట. ఇంకా స్కూల్లో డ్రాప్ చేసేసి ఇంకా వస్తారనమాట. ఈ లోపే నేనైతే మాత్రంగా ఇంట్లో పనులు అయితే మాత్రంగా చేసుకోవాలి. నైటు అలాగే గిన్నెలు పడేసాము. అలాగే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ పెట్టాను. నిన్న చేసిన సాంబార్ ఉంటే సాంబార్తో పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా ఇల్లంతా క్లీన్ అయితే చేసేసుకొని గిన్నెలు తోమేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఫ్రెష్ అప్ అయిపోయాను, బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇడ్లీ సాంబార్ అనమాట. నిన్న చేసిన సాంబార్ ఉంటే ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా బయటికి వెళ్ళి స్టిక్కర్లు అయిపోయాయి. అలాగే కొన్ని ఐటమ్స్ అయితే కావాలన్నమాట. అవి అయితే వెళ్ళి తెచ్చుకుంటాము. ఇంకా మా ఆయన రేషన్ అయితే తెచ్చేసారనమాట. మీకు కూడా చూపెడదాం అనుకుంటున్నాను, చూసేయండి. ఇలా బస్తాలతోనే చూసేయండి, మొత్తం ఇప్పైతే చూపెట్టట్లేదు. చూడండి, ఇంకా ఇందులో బియ్యం యాడ్ అవ్వలేదనమాట. మొత్తం రేషన్, ఆయిల్ డబ్బా, పిల్లల కోసమని వాటర్ బాటిళ్ళు, బిస్కెట్లు అన్నీ కొనేసి తెచ్చారనమాట. రేషన్ అంతా కొనేసారు. ఇంకా ఇందులో అయితే మాత్రం ఇంకేం కావాలంటే రైసు, చింతపండు తీసుకోవాలి ఈ నెలకైతే. ఇక్కడ షాప్కి వచ్చి ఒకేసారి ఇన్ని స్టిక్కర్ బ్యాగులు కొనేసాను అనుకోండి, ఒక ఆరు నెలల వరకు తిరిగి చూడక్కర్లేదు, అందుకనే కొనేసాను. ఇప్పుడైతే వంటగదిలో వంట అయితే స్టార్ట్ చేశాను. పాలక్ పన్నీర్ చేద్దాం ఈరోజు అయితే మాత్రంగా. మొన్న పాలకూర పన్నీర్ పీసులు అయితే కొద్దిగా ఉన్నాయన్నమాట. ఈ రెండింటితో కలిపి పాలక్ పన్నీర్ అయితే చేస్తాను. వీడియో రెసిపీ ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. ఇప్పుడు కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేద్దాము. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా జస్ట్. ఇప్పుడు ఇందులో పాలకూర వేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇంకా ఇందులో రెండు పచ్చిమిర్చి తుంచుకొని వేసుకోవాలి. ఒకసారి పాలకూర మొత్తం కలిపి దగ్గరికి అవ్వనివ్వాలి. అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పాలకూర ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత పొయ్యి ఆపేయాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు అదే కళాయి పెట్టుకున్నాను క్లీన్ చేసుకొని. ఇప్పుడైతే ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను.
ఇంకా మరి కొద్దిగా నెయ్యి కూడా వేయాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. ఇంకా గుప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు. ఇంకా ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఉల్లిపాయలు at least ninety percentage fry అయిపోవాలి. అలా అయితేనే మనకు ఆ పేస్ట్లో ఉల్లిపాయలు అనేవి ముక్కలు ముక్కలుగా తగలవు, గ్రేవీలా ఉంటుంది అనమాట. ఉల్లిపాయలు ఇలా బ్రౌనీగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై అయిన తర్వాత మిగతా ప్రాసెస్ చేయాలన్నమాట. అలా అయితేనే కర్రీకి మంచి టేస్ట్ ఉంటుంది, లేదంటే పచ్చివాసన వస్తుంది అనమాట. ఇలా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా మిక్స్ అవుతుంది మొత్తం. పాలకూర పచ్చిమిర్చి మిక్సీ పెట్టాం కదా, ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో అయితే యాడ్ చేసేస్తున్నాను. నేను కొద్దిగా వండుతున్నాను రెసిపీ కోసం అనేసి. ఇందులో అయితే వేసేస్తున్నాను మొత్తం. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మిగతా ప్రాసెస్ అయితే చెయ్యాలి. మొత్తం ఈ విధంగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ అయితే తగినంత యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు, అలాగే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని కారం అయితే వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, మసాలా అయితే యాడ్ చేస్తున్నాను, సరిపోతుంది. కొద్దిగా కసూరి మేతి అయితే వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా ఇది వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది కసూరి మేతి వేస్తే. ఇంకా మొత్తం బాగా కలుపుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పన్నీర్ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను.
పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువసేపు కలపకూడదు, జస్ట్ ఇలా కలిపేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేయడమేని. ఇంకా ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకోవాలి, జస్ట్ కలిపామా లేదన్నట్లు, ఎందుకంటే పన్నీర్ ముక్కలు మళ్ళీ ఇరిగిపోతాయి. ఆయిల్ అంతా పైకి తేలింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయడమేని. పన్నీర్ మసాలా కర్రీ ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. రైస్లోకి, బగారన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా రెసిపీని ట్రై చేయండి. సింపుల్గా అయిపోద్ది వంట అయితే మాత్రంగా, జస్ట్ పది నిమిషాల్లో అయిపోద్ది, అన్నీ ఉన్నాయనుకోండి. ఇంకా పాలక్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా చేసేసాను. ఇంకా ఇప్పుడైతే నైట్ అన్నం వండాను, చాలా ఎక్కువ వండేసాను. నైట్ భోజనానికి మా హస్బెండ్ రాలేదనమాట, బయటే తినేశారు. వచ్చి వస్తున్నప్పుడు ఊరు వెళ్ళారని చెప్పాను కదా, అందుకే ఆ అన్నాన్ని ఇప్పుడు పులిహారగా బఠానీ వేసి పులిహారగా అయితే ప్రిపేర్ అయితే చేసేస్తాను. ఆల్రెడీ అన్నం వండాను, దాని మీద మరి వేస్ట్ ఎందుకు చేయడమని ఈ విధంగా అయితే పోపు అయితే పెడుతున్నాను. ఇంకా ఇప్పుడు నైట్ మిగిలిన అన్నం ఉందన్నాను కదా, దానికైతే పోపు అయితే పెడుతున్నాను అనమాట, వేస్ట్ ఎందుకు చేయడం అనేసి. గ్రీన్ బఠానీ వేసి పచ్చి బఠానీ వేసి పోపు పెడితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అన్నీ పులిహోరలాగే వేసుకోవడమే, ఒక బఠానీ ఒకటే యాడ్ చేస్తామన్నమాట, అంతేనే. ఇంకా ఇవి కొద్దిగా ఉన్నాయన్నమాట, ఇవి వేసేద్దాము. ఇవ్వండి, ఇవే ఉన్నాయి. ఈ బఠానీలు ఇలా ఒలిసి ఇలా డబ్బాలో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే రెండు నెలలైనా ఉంటాయి, ఏం కావు. ఇవైతే నేను మొన్న తెచ్చానండి, ఒక పది రోజులు అవుతుంది, ఎక్కువ రోజులు ఏం అవ్వలేదు. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. పోపు అలా వేసేవచ్చు. కొద్దిగా ఇంగు వేసామనుకోండి బాగుంటుంది. అన్నీ దగ్గర పెట్టుకుంటే మర్చిపోకుండా వేస్తాను. పల్లీలు అయితే వేయట్లేదు, బఠానీ వేస్తున్నాను కాబట్టి. ఇంకా నూనె అయితే హీట్ అయ్యింది, పోపు దినుసులు అయితే వేస్తున్నాను. అలాగే అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, బఠానీలు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా అన్నీ వేసేసి వండితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రంగాను. రైస్ అయితే మాత్రంగా ఒక ఇద్దరు తినచ్చు అనమాట, అంత రైస్ ఉండిపోయింది, అందుకనే చేస్తున్నాను అనమాట.
ఈ బఠానీని ఇలా ఉంచే బదులు ఏదైనా రెసిపీ చేస్తాను అనుకోండి. ఇందులో ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఓన్లీ పులిహోర లాగే, కాకపోతే పచ్చి బఠానీ వేసాను శనగపలుకుల ప్లేస్లోని, అంతే, ఇంకేమీ వేయలేదు. కొద్దిగా ఇంగు వేస్తున్నాను. ఇంగు వేస్తే మంచి వాసన, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా రైస్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ పిండేసి వేసుకుందాం. నిమ్మకాయ స్మెల్ చూస్తేనే నోరంతా ఊ ఊరిపోద్ది అనమాట, అది పులుపుదనానికి. ఇంకా ఫైనల్గా మొత్తం కలిసేటట్లా కలుపుకుంటే మీకు దగ్గర నుంచి చూపెడతాను. చూడండి, లంచ్ బాక్స్లోకైనా ఈ రెసిపీ బాగుంటుంది, ఎవరైనా ట్రై చేస్తే. ఓన్లీ పులిహోరలాగే తాలింపు పెడతాం, కాకపోతే శనగ పలుకుల బదులు బఠానీ వేస్తాము అంతని, ఇంకేమీ లేదు. ఇంకా వంట అయితే ఫినిష్ అయిపోయింది. ఈరోజు వంట అయితే అయిపోయింది. బఠానీ రైస్, అలాగే రైస్, పాలక్ పన్నీర్, రసం. వంట అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు అయితే తీసుకురావడానికి మా హస్బెండ్ అయితే వెళ్తారు. ఇప్పుడు టైం వచ్చి ఫైవ్ అవుతుంది. కాన్ఫరెన్స్ కాల్ మా ఫ్రెండ్స్తో చాలా రోజులు అయింది. ఒక గంట అయితే మాట్లాడుకున్నాము నలుగు ఐదుగురము కలిసి అయితే. ఇప్పుడైతే ఇంకా టీ పెట్టేసి మా హస్బెండ్ని అయితే లేపాలి, రోల్ కల్ ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా టీ అయితే పెడతానమాట. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చి నైన్ ట్వంటీ అవుతుంది. నిద్ర అయితే ముంచుకొస్తుంది. గిన్నెలన్నీ అలా పడేసాము తినేసి. మా ఆయన అయితే నైట్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము ముగ్గురం అయితే ఇప్పుడైతే బెడ్ ఎక్కి పడిపోతాం అనమాట. ఈ వీడియో నచ్చితే ఏం చేస్తారు?
Like, share, subscribe.
Like, share, subscribe. అలాగే ఆల్ అనే బెల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. గుడ్ నైట్ చెప్పండి.
Good night.
Good night friends, bye.